Hi friends, welcome to Village Vantakalu. ఇవాళ నేను ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి శనగపిండి బర్ఫీ. ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకునే ఈ బర్ఫీ చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. ఈ బర్ఫీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ బర్ఫీ కోసం పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఆ పచ్చి కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉండే ఆ పెక్కునంతా కూడా తీసేయాలి. తీసేసిన తర్వాత కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. కొబ్బరిని కూడా ఇక్కడ నేను కొలతలతో చూపిస్తున్నాను. ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఈ కొబ్బరి ముక్కలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత ఇందులోనే ఏ కప్తోనైతే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. తర్వాత ఒక 3-4 ఇలాచీలను తీసుకొని పొట్టు వలిచి పొట్టుతో సహా ఈ ఇలాచీలని ఇందులో వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టుకొని చాలా మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ కూడా కొబ్బరి కనిపించకూడదండి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే ఇంకొన్ని పాలను యాడ్ చేసైనా కూడా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొబ్బరిని మిక్సీ పట్టుకోండి. దీనిని పక్కన పెట్టేసి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇందులో ఏ కప్తోనైతే కొబ్బరి బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు శనగపిండిని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత అది డ్రైగా అయిపోతుంది. శనగపిండి నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా శనగపిండిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రైగా ఉన్నప్పుడు ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని, ఫస్ట్ మనం నెయ్యి వేసిన తర్వాత శనగపిండి నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అది కొద్దిసేపు ఫ్రై అయ్యి ఉడికిన తర్వాత నెయ్యిని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇలా రిలీజ్ అయ్యి చూడండి, గుల్ల గుల్లలుగా శనగపిండి బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని అంతా కూడా ఇందులో వేయాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోండి. వేసిన వెంటనే అది ప్యాన్కి సపరేట్ అయిపోయినట్లు అవుతూ ఉంటుంది. ఇలాంటి స్టేజ్లో మనం ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని పచ్చిదే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఇలాగే వేయించుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకుంటూనే ఒక పక్కన ఒక ప్లేటును తీసుకొని దానికి నెయ్యిని అంతా కూడా అప్లై చేసుకోండి. ఇలా నెయ్యి రాసి పెట్టిన ప్లేట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోనే బర్ఫీ చేసుకుంటాం కాబట్టి ఈ ప్లేట్ని పక్కన పెట్టేయాలి. కొద్దిసేపు అయిన తర్వాత మరలా ఇంకొక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేయండి. ఇలాగే కొద్దిసేపు కంటిన్యూస్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక 5-6 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఫ్రై అయ్యిందో లేదా ఎలా తెలుస్తుంటుందంటే, కొంచెం ఈ కొబ్బరి మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా చేసినట్లయితే చూడండి, మనకి కొబ్బరి మిశ్రమం ఎక్కడ కూడా చేతిలోకి అతుక్కోకుండా చాలా రౌండ్గా బాల్ లాగా రెడీ అయిపోయింది. మనకి ఇక్కడ కొబ్బరి మిశ్రమం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని వెంటనే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. శనగపిండి, కొబ్బరి అలాగే బెల్లం కాంబినేషన్లో చేసుకునే ఈ స్వీట్ చాలా కమ్మగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ యమ్మీ యమ్మీగా టేస్టీగా తినేస్తారు. నోట్లో వేసుకుంటే అలా వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. చిన్నపిల్లలు సైతం ఈ స్వీట్ని ఈజీగా తినేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా ప్లేట్లోకి వేసిన తర్వాత ఇలా ఈ స్పూన్తో ఆ ప్లేట్ మొత్తాన్ని కూడా సెట్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ ప్లేట్లోకి వేసిన తర్వాత స్పూన్తో అంతా కూడా సెట్ చేసుకోవాలి. అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా మీకు ఇష్టం ఉన్న సైజులో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఫస్ట్ ఒక సైడ్ మొత్తం ఈ మిశ్రమాన్ని తీసేయండి. తర్వాత ఈ పీసెస్ ఈజీగా వచ్చేస్తాయి. ఒక సైడ్ తీసిన తర్వాత మెల్లగా పీసెస్ని ఇలా నైఫ్తో కానీ లేదంటే ఏదైనా స్పూన్తో కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ స్పూన్తో తీసాను. చూడండి, బర్ఫీ ఏ మాత్రం కూడా ప్లేట్ కత్తుకోకుండా చాలా బాగా వచ్చింది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని స్పూన్తో తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా సాఫ్ట్గా ఉండే టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. ఇది కేవలం 10-15 నిమిషాలలోనే రెడీ అయిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది.
ఇలా రెడీ చేసుకున్న బర్ఫీని 3-4 రోజుల వరకు తినేయొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే వారం రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరించే, నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే కొబ్బరి శనగపిండి బర్ఫీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా కమ్మగా టేస్టీగా ఉంది. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ టేస్టీ బర్ఫీని రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for the watching. Bye bye.